ఎన్నికల కౌంటింగ్కి 4 రోజుల ముందు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వర్క్ అయ్యే విధంగా, అమలయ్యే విధంగా ఒక సర్క్యులర్ తీసుకొచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వాళ్ళ మెమోను ఛాలెంజ్ చేసుకుంటూ వైసీపీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే వాళ్ళు ఇప్పుడు మేము జోక్యం చేసుకోలేమన్నారు. సో దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈరోజే మెన్షన్ చేశారు, రేపే కౌంటింగ్ జరుగుతుంది, ఇది ఒక అత్యవసరం, విచారించండి అని. యాక్చువల్గా దరిద్రాన్ని హైకోర్టు ఆపుతుందని చెప్పి నేను అనుకున్నాను. ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత కౌంటింగ్ 4 రోజుల ముందు మ్యాచ్ ముగిసిన తర్వాత నిబంధనలు మార్చడం ఏంటండి? నాన్ సెన్స్ కాకపోతే మీకు అనిపిస్తలేదా నాన్ సెన్స్ అని? అప్పుడు ఎలా మారుస్తారు? హైకోర్టు అని ఆపుతుందని కూడా మేము జోక్యం చేసుకోలేము, సపరేట్గా అయిపోయిన తర్వాత పిటిషన్లు వేసుకోండి, ఎన్నికల పిటిషన్లు అంటున్నారు. అది అవుతుందా పోతుందా? సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అత్యవసరం అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఎట్టకేలకు జస్టిస్ సంజయ్ మెహతా, జస్టిస్ అరవింద్ కుమార్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించడానికి ఓకే చెప్పింది. మధ్యలో తెలుగుదేశం పార్టీ అడ్డుపుల్లేసింది, దీన్ని అడ్డుకోవాలి, డిలే చేయాలి, దీని మీద ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు రాకూడదని. అందుకని టీడీపీ అని వెలగపూడి రామకృష్ణ బాబు ఉన్నారు కదా, అతను సుప్రీంకోర్టులో కేవీఎట్ వేశారు. అంటే ఇప్పుడు ఆయన వాదనలు విన్న తర్వాతే వీళ్ళ వాదనలు విని ఆ పిటిషన్ పరిష్కరించాలి. అది మరి ఎప్పుడు విచారణకు వస్తుందో తెలియదు. బట్ దాదాపు 11:40 ఆ టైంలో అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఈవీఎం ధ్వంసం రిలేటెడ్ కేసు ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. అది కూడా ఈ ధర్మాసనమే, జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సంజయ్ మెహతాలతో కూడినటువంటి ధర్మాసనమే దాన్ని కూడా విచారిస్తూ ఉన్నారు. మరి ఇది అయిపోయిన తర్వాత విచారిస్తారేమో వైసీపీ పిటిషన్ చూడాలి. ఆ దరిద్రానికి కనీసం సుప్రీంకోర్టు ఏమైనా కనుక ఫుల్ స్టాప్ పెడుతుందేమో అనుకుంటే అదొక నిర్ణయం తీసుకోనీయకుండా మధ్యలో ఈ టీడీపీ అడ్డుపుల్ల వేసి కేవేట్ వేశారు. మరి అందరి వాదనలు విని అది పరిష్కరించేంత టైం లేదు. సో ఒకవేళ సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనమే దీని మీద కౌంటింగ్ 4 రోజుల ముందు ఒక ఆంధ్రప్రదేశ్లో అమలయ్యే విధంగా ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని, ఈ దరిద్రాన్ని ఆపితే సంతోషమే.